సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య, ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను, బీసీ నేతలు తీవ్రంగా ఖండించారు. బీసీల ఆత్మీయ సమావేశాన్ని పురస్కరించుకుని వారు జగ్గయ్యపేట పట్టణం మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్రరావు స్వగృహంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
పద్నాలుగేళ్ళు అధికారంలో ఉన్నారు. ప్రజల అభివృద్ధి ఏం జరిగింది ప్రజలందరికీ తెలుస్తుంది. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు. రాజకీయంగా ఎవరి వాటా వాళ్ళకి ఇస్తున్నాడు. డబ్బు బడ్జెట్ను ఎవరికి ఎంత చెందాలనో అంత అప్పచెప్తున్నాడు. దీర్ఘకాలికంగా పేద ప్రజల పిల్లలు చదువుకుంటే వాళ్ళు డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, కలెక్టర్లు కావాలి, ఆఫీసర్లు కావాలి, పెద్ద పెద్ద సైంటిస్టులు కావాలని ఇంగ్లీష్ మీడియంలో పెట్టి కార్పొరేట్ విద్యను వాళ్ళకి ఇస్తున్నాడు. దీంతో పాలకులు ఎప్పుడే కానీ ఏ వర్క్ చేస్తే, ఏ అభివృద్ధి, ఏ పథకం పెడితే ఓట్లు పడతాయి మనకని ఆలోచిస్తారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అట్లా ఆలోచించకుండా ఏ పథకం పెడితే పర్మనెంట్గా వీళ్ళు డెవలప్ అవుతారు, శాశ్వతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని ఆలోచించి విద్యా పథకం, స్కాలర్షిప్లు, పూర్తి ఫీజు రియంబర్స్మెంటు, అదేవిధంగా రిజర్వేషన్ల పెంపు, ప్రతి అధికారంలో వాటా, ఈ విధంగా అడుగడుగున ఈ కులాలకు ఎంత జనాభా ప్రకారం వాటా ఇచ్చి దేశంలో ప్రపంచంలోనే అందరికీ ఆదర్శంగా నిలబడ్డారు. ఈరోజు మేము ఏ దేశ దేశంలోని ఏ రాష్ట్రంకి పోయినా జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తుతున్నారు వాళ్ళు. బీసీలకు ఎంత ధైర్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు అధికారంలో వాటా ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. డెబ్బై ఏళ్ళ నుంచి మా పార్టీలు అధికారంలో ఉన్నాయి, మాకు ధైర్యం చాలతలేదు. ఆయన ధైర్యాన్ని మెచ్చుకోవాలి. పేద కులాలకు అధికారం ఇస్తే ఆ ఆధిపత్య కులాలన్నీ దెబ్బతీయడానికి కుట్ర చేస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి ధైర్యము, సాహసము ప్రశంసనీయము, గొప్ప ఆదర్శం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా దేశంలో పొగుడుతుంటే ఇక్కడ ప్రతిపక్షాలు ఓర్వలేకపోతున్నాయి. అందులో భాగంగా అధికారం రాదనే నిరాశ నిరాసక్తతతోటి ఇట్లాంటి దాడులకు పాల్పడుతున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి లక్షణం కాదు. ప్రజలు ఓటు రూపకంగా దాడి చేస్తారు వీళ్ళని. రేపు మే పదమూడు నాడు వీళ్ళ యొక్క దాడులు ఓట్ల రూపకంగా ప్రతి దాడి జరిగి వీళ్ళకి డిపాజిట్లు రాకుండా ఓడగొడతారని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏదో కొంతమంది తెల్లబట్టలు వేసుకున్న వాళ్ళు జిందాబాద్ అని కొడితే సరిపోదు. ప్రజలందరికీ ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి ఉపవాసం లేరు. గతం లోపల ఉపవాసాలు, అర్ధాకలి, బట్టలు లేకుండా పేదరికంతో ప్రజలందరూ నకనకలాడారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో ఉన్నారు. ప్రతి కుటుంబం అభివృద్ధి బాటలో పునాదులు పడ్డాయి. దీన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. అందరికీ జగ జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారు. మాకు డిపాజిట్ కూడా రాకుండా ఓడిపోతామనే భయంతో ప్రతిపక్షాలు ఈ విధమైనటువంటి చర్యలకు, నికృష్టమైనటువంటి, హీనమైనటువంటి, దిగజారినటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. దీనిని ప్రజలందరూ గమనించారు.
మే పదమూడున వీళ్ళకి తగిన బుద్ధి చెప్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు మనకు ఒక మంచి నాయకుడు దొరికిండు, మనకు అధికారంలో వాటా ఇచ్చాడు, చదువులో మనకు మంచి చదువు ఇప్పిస్తున్నాడు, అభివృద్ధికి బడ్జెట్ ఇస్తున్నాడు, మనకు అభివృద్ధికి పునాదులు ఏర్పడ్డాయి. కొన్ని ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న ఎమ్మెల్సీలో పద్దెనిమిది ఎమ్మెల్సీలు వస్తే పదకొండు బీసీలకు ఇచ్చాడు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు కలిపి పదిహేడు ఇచ్చిండు. ఇంత వాటా ఇచ్చినటువంటి వాళ్ళు గతంలో ఎప్పుడూ లేరు. మంత్రివర్గంలో ఇరవై ముగ్గురు మంత్రులు ఉంటే పదిహేడు మంది మంత్రులు ఎస్సీ ఎస్టీ బీసీలు, బీసీలే పదకొండు మంది మంత్రులు ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో కూడా పదకొండు మంది మంత్రులు లేరు. ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు కూడా పదకొండు మంది మంత్రులు లేరు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి అమ్మ ఒడి పథకం పెట్టారు. దేశంలో కాదు ప్రపంచంలో కూడా లేదు. అంటే ఫస్ట్ క్లాస్ చదివే పిల్లగానికి వాళ్ళు లేబర్ పనికి పోవద్దని, పొలం పనులకు పోవద్దని, చదువు మీద దృష్టి పెట్టాలని, తల్లిదండ్రులు చదువు కోసం శ్రద్ధ వహించాలని, వాళ్ళకి ఆర్థికపరమైన బాధలు ఉండొద్దని పది పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. ఈ పథకం దేశంలో ఎక్కడ లేదు, తెలంగాణ లేదు, వేరే రాష్ట్రాలలో లేదు, ప్రపంచంలోనే లేదు. ఇప్పుడు పొరపాటున మనం ఏమన్నా చేసామనుకో, ఈ అమ్మఒడి పదిహేను వేలు రావు, మన.